HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఆ, డోలా లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి పదో తారీఖు ఆ, తెల్లవారుజామున హార్ట్ స్ట్రోక్ వచ్చినట్లుగా, హార్ట్ స్ట్రోక్ స్ట్రోక్ వచ్చి చనిపోయినట్లుగా తెలియజేయడంతో వాళ్ళ భార్య వాళ్ళ పేరెంట్స్కి, అదే చనిపోయిన వ్యక్తి యొక్క పేరెంట్స్కి చెప్పడంతో హార్ట్ స్ట్రోక్ అనుకొని ఆ, పూడ్చిపెట్టడం జరిగింది. తర్వాత మళ్ళీ ది మృతుడు యొక్క తల్లిదండ్రులకి ఏదో ఒక అనుమానం, వేరే వ్యక్తి కూడా ఎవరో అక్కడ ఉన్నట్టు, అక్కడ ఆ రోజు రాత్రి ఈ మృతుడు చనిపోవడానికి ముందు వేరే వ్యక్తి కూడా ఉన్నట్టు అనుమానం రావడంతో దాని మీద మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఒక కేసు రిజిస్టర్ చేసి పూడ్చిపెట్టిన శవాన్ని ఎంఆర్ఓ గారి సమక్షంలో బయటికి తీసి ఇంక్వెస్ట్ కండక్ట్ చేసి పోస్ట్ మార్టం కూడా ఇక్కడే పోస్ట్ మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్తో కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు విసరాన్ని ప్రిజర్వ్ చేశారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన ఫైండింగ్స్ని బట్టి ఫర్దర్గా మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు అతనైతే అప్పుడు వాళ్ళ భార్య ఏమన్నా మీతో ఏమన్నా అంగీకారాన్ని ఒప్పుకుందా?
ఏమి అంగీకారం ఏమి కాదు, గొడవ అయినట్లయితే చెప్పింది కానీ ఏమీ చెప్పలేదు.
ఇంతవరకు?